బ్రో నేనైతే శ్రీశైలం బయలుదేరుతున్నా, అందుకోసం నైట్ తొమ్మిదిన్నర అయింది. చందక్కకి ఇంకా టాటా చెప్తున్నా చందు పేస్తాని, అందుకోసమే. ఓకే చందు నేను పేస్తా అంటే సర్లే నాన్న పేరా అంటుంది. ఇంకా నేనైతే బ్యాగ్ వేసుకొని బయలుదేరినా. నేను మన బెలాల్లో ఉన్నాను అనమాట. బస్ కోసం వెయిటింగ్ చేస్తున్నా. పది గంటలకి పదిన్నర పదకొండుకి అలా వస్తుంది బస్సు. ఇంకా రాలేదు, చాలా సేపులు అయింది, లేట్ అయింది బ్రో. బస్ కోసం వెయిటింగ్ మనము. చాలా సేపుల తర్వాత బస్సు అయితే వచ్చేసింది. అక్కడ మనం బెలాల్లో వీడియో తీయలేదు. ఇక్కడ ఆత్మకూరుకు వచ్చిన తర్వాత బస్సును వీడియో తీస్తున్నా నేను. ఓకే మనమైతే దోర్నాలు వచ్చేసినాం. దోర్నాలకి మూడున్నరకి బండి వచ్చేస్తుంది. మూడున్నర తర్వాత ఇక్కడ దోర్నాల్లో మొత్తం బంద్ ఉంటుంది, అందరూ పండుకున్నారు బ్రో. మొత్తం ఆపేస్తారనమాట. నైట్ పూట కొండను ఎక్కనియరు అసలు, బస్సులు వెహికల్స్ ఏంటి కూడా పోనీయరు అనమాట కొండలలోకి. ఇంకా నైట్ మనం అక్కడే పండుకున్నాం. ఇవన్నీ వెహికల్స్ ఆపేసినారు అనమాట. అంటే తెల్లయిన తర్వాతనే పంపించేది. ఇంకా తెల్లగైన తర్వాత ఆరు గంటలకు పంపిస్తామన్నారు. ఇంకా ఆరు గంటలకి ప్రతి వెహికల్స్ కూడా వెళ్ళేది. మనము శ్రీశైలం వచ్చిన తర్వాత స్ట్రైట్ పాతాళ గంగకి వెళ్తున్నాము స్థానానికి. ఈ పాతాళ గంగలో ఎంతో భక్తి శ్రద్ధ కొద్ది పో స్థానాలు చేస్తే మనం ఎంతో ఈ పాతాళ గంగలో మునగడమే మహా గొప్ప పుణ్యము. ఈ గంగా వాటర్ అంత పవర్ఫుల్ ఉంటుందన్నమాట. మనం స్నానం చేయడానికి మెట్ల దగ్గరికి వెళ్ళాము. బ్యాగ్ ఎక్కడ పెడదామని ఆలోచిస్తున్నా, ఎందుకంటే ఒక్కరిని కదా ఉండేది. దగ్గర పెట్టుకొని బ్యాగు స్నానం చేసే చే చేసేది అయిపోగొట్టుకున్నా. స్నానం చేసే చేసిన తర్వాత మనమైతే ఇంకా ఇలా రెడీ అయినాం. డ్రెస్సు పంచ డ్రెస్ వేసుకున్నాం. అలాగే పక్కనే ఉన్న గంగమ్మ తల్లిని మనం దర్శించుకున్నాం అనమాట. పాతాళ గంగ దగ్గరనే ఉంటుంది, గంగ దగ్గరనే. స్నానం చేసిన తర్వాత ఈ అమ్మవారిని అయితే మనం దర్శించుకున్నాం, గంగాదేవిని. ఈ మన పాతాళ గంగా స్నానమైన తర్వాత ఇక్కడ ఏమైనా దర్శించుకోవాలి ప్రతి ఒక్కరు మనము. అలాగే ఇంకా కొంతమంది దీపాలు కూడా ఈమెకి ఎంతో మంచిగా అంటించినారు. చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్ పాతాళ గంగలో ఈ గంగామాత గంగాదేవి అన్నది చాలా పవర్ఫుల్ టెంపుల్. మనము ఎప్పుడైతే స్నానం చేస్తామో ఈమెని దర్శించుకొని ఇంకా స్ట్రైట్గా మనము దర్శనానికి వెళ్ళాల్సిందే. ఇక్కడ మనం బొట్టు పెట్టించుకోవడానికి ఆగినాము. ఇంకా మనమైతే బొట్టు పెట్టించుకున్నాం. చాలామంది మనం రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు బొట్లు పెట్టడానికి చాలా మన శివుని బొట్టు పెట్టడానికి రెడీ ఉంటారు. మనమైతే రెడీ అయ్యి బొట్టు పెట్టించుకొని మళ్ళీ ఇంకా పాతాళ గంగ అయితే మెట్లు ఎక్కువ వచ్చేసినాం. మనం దర్శనానికి వెళ్తున్నాం బ్రో ఇప్పుడైతే. అలాగే మన రోడ్లో ఉన్న చిన్న నందిని దర్శించుకున్నాం. చిన్న నంది టెంపుల్ ఎదురుగా ఉండే చిన్న రోడ్డు మీద ఉండే టెంపుల్ని. స్ట్రైట్గా మనం టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇంకా చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్. నేను ఎన్నో రోజుల నుండి వెళ్దాం వెళ్దాం అనుకుంటూ ఉన్నా బ్రో. ఇన్ని రోజులకు రెడీ అయింది నా కోరిక. ఓకే నేనైతే శ్రీశైలం వెళ్ళినా అక్కడ చాలామంది దీపాలు వెలిగిస్తున్నారు. ఇదిగో టెంపుల్. ఓం నమో శివాయ. శ్రీశైలం మల్లికార్జున స్వామికి జై. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎంతో భక్తి శ్రద్ధల కొద్దీ నేను అక్కడ ఆ ప్లేస్ అంతా ఉన్న శ్రద్ధ కొద్ది ఉన్నా. ఇంకా నేను అక్కడ నుంచి అక్కడ నుంచి నేను దర్శనానికి వెళ్తున్నా బ్రో. పొద్దున పది గంటలకి గుళ్ళోకి వెళ్ళింటే దర్శనానికి మధ్యాహ్నం ఒంటి గంట అయింది బ్రో. చాలా మంచిగా దర్శనం అయితే జరిగింది.
దర్శనం చాలా మంచిగా జరిగింది బ్రో. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం పొద్దున పదికి వెళ్ళింటే మూడు గంటలు పట్టింది. ఒంటి గంటకి అయిపోయింది దర్శనం. గుళ్ళో నుండి ఒంటి గంటకు బయటకు వచ్చినాం. Thank you bro. ఇంకా ఊరికి వచ్చేదే.